తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి అరుదైన గౌరవం దక్కింది. రాష్ట్ర రాజకీయాల్లో డైనమిక్ లీడర్గా పేరు తెచ్చుకుని అనతి కాలంలోనే ముఖ్యమంత్రి పదవిని దక్కించుకున్న రేవంత్ రెడ్డికి ఇప్పుడు ప్రత్యేక గుర్తింపు లభించింది. అయితే త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నేషనల్ మీడియా సంస్థ ఇండియన్ ఎక్స్ప్రెస్ దేశంలోని వంద మంది మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ జాబితాను విడుదల చేసింది. కాగా ఇందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరు కూడా ఉండటం విశేషం. అత్యంత శక్తివంతమైన భారతీయుల జాబితాలో మొదటి ఐదు స్థానాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి Amit Shah, R S S chief Mohan Bhagwat, C J I justice Chandrachud, కేంద్ర మంత్రి జయశంకర్ ఉన్నారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉండగా ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం యాభై ఆరవ స్థానంలో ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి కంటే జగన్ పదహైదు స్థానాల వెనక ఉండటం గమనార్హం. ఇదిలా ఉంటే కింగ్ కోహ్లీ కంటే రేవంత్ రెడ్డి ఒక్క స్థానం వెనక ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ పదహారో స్థానంలో ఉండగా సోనియా గాంధీ ఇరవై తొమ్మిది, మల్లికార్జున ఖర్గే ముప్పై ఆరు, ప్రియాంక గాంధీ అరవై రెండు స్థానాల్లో ఉన్నారు. మమతా బెనర్జీ రాహుల్ గాంధీ కంటే ఒక్క స్థానం ముందు అంటే పదహైదో స్థానంలో ఉన్నారు. మరోవైపు ఆదాని గ్రూప్ చైర్ గౌతమ్ ఆదాని పదో స్థానంలో ఉంటే రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ పదకొండో స్థానంలో ఉన్నారు. నీతూ అంబానీ ఇరవై ఆరో స్థానంలో ఉన్నారు. మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా నలభై మూడో స్థానంలో ఉన్నారు. National security adviser Ajit Doval పదిహేడవ స్థానంలో ఉన్నారు. ఇక మహేంద్ర సింగ్ ధోని యాభై ఎనిమిది, రోహిత్ శర్మ అరవై ఎనిమిది, అసదుద్దీన్ ఓవైసీ డెబ్బై ఎనిమిది, అలియా భట్ డెబ్బై తొమ్మిది, దీపికా పదుకొన్ ఎనభై ఏడు, అమితాబ్ బచ్చన్ తొంభై తొమ్మిది స్థానంలో ఉండగా వందవ స్థానంలో రెజ్లర్ వినేష్ ఫోగట్ ఉన్నారు.